గణేష్ పాట. శ్రీశంభుతనయునకు శుభమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. శ్రీశంభుతనయునకు సిద్ధి గణనాథునికి విజ్ఞాలకధిపతి ఆ దేవదేవుని. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. సురుచిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే. సురుచిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే పూజించే స్వామికి శ్రీశంభుతనయునకు జయమంగళమనరే సిద్ధి వినాయకునకు. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. శశి చూడరాదన్న చేకుంటి ముఖ వ్రతము భక్తులా పూజల నంది దీవించు పార్వతీ తనయా. శశి చూడరాదన్న చేకొంటి ముఖ వ్రతము భక్తులా పూజల నంది దీవించు పార్వతీ తనయా. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు మేవయ్య, ఉండ్రాళ్ళ మీదకు నీ దండు పంపు స్వామి. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు మేవయ్య, ఉండ్రాళ్ళ మీదకు నీ దండు పంపు స్వామి. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. దేవాది దేవునకు దేవతారాధ్యునకు దేవేంద్ర వంద్యునకు దేవగణపతి నిపుడు. దేవాది దేవునకు దేవతారాధ్యునకు దేవేంద్ర వంద్యునకు దేవగణపతి నిపుడు. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. మారేడు మామిడి మాది ఫలము ఖర్జూర పనస కదలీవనము. మారేడు మామిడి మాది ఫలము ఖర్జూర పనస కదలీవనము. నేరేడు నెలవంక టెంకాయ తేనెయు తెచ్చి వేయి వేల ముత్యాలు కొండలుగా. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే.
నీలములుగా కలబోసి మెండుగా వరహాలు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ధవలహారతిని. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే. శ్రీశంభుతనయునకు సిద్ధి గణనాథునికి విఘ్నాలకధిపతి ఆ దేవదేవునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీశంభుతనయునకు జయమంగళమనరే, సిద్ధి వినాయకునకు శుభమంగళమనరే.